Chandrababu ప్రభుత్వ బరితెగింపు, పేర్ని నాని కుటుంబమే లక్ష్యంగా అక్రమ కేసులు, రికవరీ మొత్తం చెల్లించినా వదలకుండా వేధింపులు. రికవరీ మొత్తం చెల్లించినా వదలకుండా వేధింపులు అంట. అంటే తినేశారు, దోచేశారు, ప్రజల సొమ్ముని మొత్తానికి దోచేయాలని చెప్పేసి ప్రయత్నం చేశారండి. బియ్యాన్ని దోచేశారు, రికవరీ కోటి రూపాయలు చెల్లించేసాడు. ఒకవేళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చుంటే ఆ కోటి రూపాయలు నొక్కేద్దరు. ఆ కోటో కోటి పది లక్షలు కోటి యాభై లక్షలు సరిగా తెలియదు కానీ నొక్కేసింది మాత్రం కోట్లలోనే. ఇప్పుడు చిన్న లాజిక్ అండి, నేను దొంగతనం చేసి మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తా, నా మీద కేసు పెట్టద్దంటే ఎలా ఉంటుంది? కుదరదు కదా. అవినీతి అవినీతే, దోపిడీ దోపిడీయే. నువ్వు డబ్బులు ఇచ్చేసినంత మాత్రాన్ని కేసులు పెట్టకుండా ఉంటారా? అలా అని చెప్పేసి ప్రభుత్వం ఏమైనా చెప్పిందా? ఏమయ్యా పేరు నాని, మీ గోడౌన్ల నుంచి ఇగో ఇన్ని టన్నులు బియ్యం మాయమైపోయింది, ఎవరు ఎత్తుకెళ్ళిపోయారో తెలియదు, దానికి బాధ్యత మీరే, కాబట్టి ఆ బిల్లు ఆ బియ్యం విలువ కట్టేస్తాం మేము, నువ్వు దానికి డబ్బులు కట్టేస్తే నీ మీద కేసులు పెట్టుకుంటూ ఉన్నా అని చెప్పిందా? చెప్పలేదు కదా. నువ్వు తొందరపడి నీకు నువ్వు ఆవేశపడి కేసులు పడకూడదు మన పైన, మనం సేఫ్గా ఉండాలని చెప్పేసి అని దోచేసిన డబ్బులు వచ్చి నువ్వు చెల్లించేసావు. ఇవాళ వచ్చి కేసులు పెట్టకూడదు, మేము డబ్బులు ఇచ్చేసామంటే కుదురుతుందా? ముందస్తు బెయిల్ రాగానే మరోసారి రికవరీ నోటీసులు. ఇది టీడీపీ కూటమి పన్నాగం. మాట్లాడితే ఈయనే మాట్లాడతారు. మహిళల్ని తీసుకొస్తున్నారు, మహిళల పైన కేసులు పెడుతున్నారు, మా ఆవిడకి ఏం సంబంధం? ఆ గోడౌలు ఉన్నది మీ ఆవిడ పేరు మీదే. అసలు ఆ గోడౌలు మీ ఆవిడ పేరు మీద పెట్టకుండా ఉండాల్సింది. నిన్న ఇప్పుడు ఒక వార్త చదివా, ఆ ఏ టూనో ఎవరో ఆ అతని అకౌంట్ నుంచి మీ భార్య గారి అకౌంట్కి ఏకంగా తొంభై ఎనిమిది లక్షలు వచ్చినాయంట. ఒకటి కాదు రెండు కాదు, ఇలా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉంటాయి. నెక్స్ట్ వార్త ఏంటి? ఇకపోతే ఇంగ్లీష్ మీడియం గురించి. ఇంగ్లీష్ మీడియం మన పిల్లలకే, పేద బిడ్డలకు తెలుగే, బాబు మార్కు పన్నాగం, ప్రపంచ తెలుగు రచయితల మహాసభల వేదికగా అమలు. ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ఎత్తివేసేందుకు సీఎం chandrababu ఎత్తుగడ. అసలు ఇంగ్లీష్ మీడియం ఎక్కడ ఉందో నాకు ఇవాళ కూడా అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం పూర్తిగా ఎక్కడ తీసుకొచ్చాడు? నువ్వు ఎక్కడ అమలు చేసేసావు? చూపించు, పోనీ మీరు చూపించండి, మీ నాయకులు చూపించండి. లేదు, ఊరికే మనం భజన చేసుకోవడానికి, డబ్బా కొట్టుకోవడానికి ఆ బెండపూడి ఆ స్కూల్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పటి నుంచో ఇంగ్లీష్లో కాస్త అక్కడ ఎవరైతే టీచర్ ఉన్నారో ఆయన చనువు వల్ల కాస్త నలుగురు నలుగురు విద్యార్థులు కొద్దిగా, నలుగురు కాదులే మొత్తం స్కూల్ విద్యార్థులు అందరూ కూడా బాగా మాట్లాడతారు. వాళ్ళని తీసుకొచ్చి ఇదిగో నేను ఇంగ్లీష్ మీడియం చేంజ్ చేశాను, ఇది నా పనితనం అని చెప్పేసి నేను భజన చేయించేసుకుని ఏకంగా ఎక్కడ సభ పెట్టేసుకున్నా సరే వాళ్ళని తీసుకెళ్ళిపోయి నాలుగు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడించేసి నాలుగు ముక్కలు తెలుగులో జగన్మామయ్య అని పిలిపించేసుకునేవాళ్ళం మనం. మనం చేసిన పని అది. నువ్వు ఏకంగా ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చేసావా? నువ్వు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చేస్తే ప్రభుత్వం రద్దు చేసేసిందా? ఏ జీవో ఏమైనా ఉంటే చూపించేయ నువ్వు.
ఇక్కడ నువ్వు తీసుకొచ్చిన ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి జీవో ఏదైనా ఉంటే అది నువ్వు చూపించి తగలడాల. ఇందులో భాగంగానే మహాసభల్లో మేధావులు, ప్రముఖులు, రాజకీయ నేతలతో చర్చ. కూటమి సర్కారు కుట్ర కుట్రపూరిత అడుగులు. తల్లిదండ్రులు ఆరాటపడ్డ విద్యా విధానాన్ని సారీ తల్లిదండ్రులు ఆరాటపడ్డ విద్యను అందించిన జగన్ ప్రభుత్వం. ఎక్కడ అందించేసావు? ఎందుకు వచ్చిన పనికిమాలిన వార్తలు ఇవన్నీ కూడా? ఇంకొకటి, జనవరి ఆరు నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్. మూడు వేల కోట్ల బిల్లులను ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. ఎన్నిసార్లు అడిగినా పరిష్కరించట్లేదు. ఆసుపత్రులు నిర్వహణ కష్టంగా మారింది. తక్షణమే రెండు వేల కోట్ల బిల్లులు చెల్లించండి. దీనికి గల కారణం కేవలం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈ సంవత్సరమే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల అనుకుంటా ఈ ఈ ఆరోగ్యశ్రీ బిల్లులకి సంబంధించి ఆసుపత్రి యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలిశారు. జగన్మోహన్ రెడ్డిని కలిసి వినతిపత్రాలు ఇచ్చారు. అలాగే అనేక సందర్భాల్లో మేము ఈ ఆరోగ్యశ్రీ సేవలు మేము నిలిపివేస్తున్నాం, మాకు దాదాపు బకాయిలే మూడు వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టేస్తారని చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని మర్చిపోయారు, జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టేశారు. ఇష్టానుసారమైన వార్తలు అలా ఉంటాయి వాళ్ళతోటి. వరకు వస్తేనే కానీ chandrababu naidu గారి మంచితనం ఎవరికీ అర్థం కాదు. నిన్న పేరు నాని ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఒక మంత్రి గారు తన భార్య పైన కేసు పెట్టి ఎలాగైనా సరే అరెస్ట్ చేయాలని చెప్పి చూశారు. కానీ దానికి chandrababu naidu గారు ఒప్పుకోలేదు. రాజకీయాల్లో హుందాతనంగా chandrababu naidu గారు ఉంటారని చెప్పేసి అని పేర్ని నాని చేసిన వ్యాఖ్యలు ఒకసారి వినిపిస్తా చూడండి.
నా గురించి చెడుగా మాట్లాడుతున్నటువంటి ఒక మంత్రి గారు, ఆయన తల్లకిందులు తపస్సు చేసి చేయని ప్రయత్నం లేదు. నా భార్య జయసుధ మీద కేసు కట్టించడం దగ్గర నుంచి ఆమెని అరెస్ట్ చేయడానికి ఎంత ప్రయత్నం చేశాడో అంత ప్రయత్నం చేశాడు. కానీ ఏ మాటకు ఆ మాట దీంట్లో చెప్పుకుని తీరాలి. chandrababu naidu గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా, నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటును కూడా మైండ్ ఏమైనా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి, మన టార్గెట్ పేరు నానిగాడు, ఆయన వేసేయండి అంటే, కాదు సార్ ఆడి కొడుకును కూడా వేసేయాలి సార్. సరే నీ కక్ష ఆడి కొడుకు మీద కూడా ఉంటే ఇద్దరిని కలిసి వేసేయండి, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీదకంటే తప్పుడు పనులు అని చెప్పని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయారు.
ఇది అధికారులు ఉన్నారు సాక్ష్యం, ఎమ్మెల్యేలు ఉన్నారు సాక్ష్యం, టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు, అధికారులు కూడా ఉన్నారు. నాదెండ్ల మనోహర్ గారు కూడా పక్కనే నుంచుని ఉన్నాడు ఈ కాన్వర్సేషన్ జరిగినప్పుడు. తప్పే ఉంది, రాజకీయ వైరం మాకు chandrababu naidu గారికి ఉంది, కానీ ఆయన హుందాగా ప్రవర్తించినప్పుడు చెప్తాం, తప్పే ఉంది.
అదే ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా ఆడవాళ్ళు లేదు, చిన్నపిల్లలు లేదు, ఏదో రకంగా ఏదో ఒక కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపలేసేయండి అని చెప్పేసి అని ఖచ్చితంగా నూటికి నూరు శాతం చెప్తాడు పేరు నాని. ఇవాళ గుర్తుకొచ్చారా? మీ ఇంటి వరకు వచ్చేటప్పటికి ఇంట్లో ఆడవాళ్ళు అని చెప్పేసి మీరు మాట్లాడతారా? గత ఐదేళ్ళు మీరు అధికారంలో ఉండి మీరు వాడిన భాష, మీరు తిట్టిన తిట్లు, అవునా? అసెంబ్లీలో రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తుల గురించి వాళ్ళ ప్రస్తావన మనం తీసుకురాకూడదు. అలాంటిది chandrababu naidu గారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఆయన భార్యను ఉద్దేశించి ఏ రకంగా మాట్లాడారనేది రాష్ట్ర ప్రజలు చూశారు. మంత్రులు మాట్లాడినా ఇది ప్రెస్ మీట్ పెట్టి, ఎమ్మెల్యేలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, చివరాఖరికి ఈ ఎన్నికల భా ఎన్నికల్లో భాగంగా షర్మిలను కూడా సొంత కార్యకర్తల చేత అమ్మనాబూతులు తిట్టించాడు. సొంత కార్యకర్తల చేతే. ఆ విషయం మేం చెప్పట్లా, డైరెక్ట్గా షర్మిలనే ప్రెస్ మీట్ పెట్టి సొంత అన్నయ్యండు కూడా నా గురించి ఇలా ప్రచారం చేపిస్తున్నాడు, నా పుట్టుకున అవమానిస్తున్నాడు, నాకు అక్రమ సంబంధాలు అంటగడుతున్నాడు, అసలు జగన్మోహన్ రెడ్డి అసలు మనిషేనా, నా ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి అసలు మనిషే కాదని స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెల్లి షర్మిలారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన సందర్భాలు ఎన్నో. ఇవాళ మీకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు గుర్తుకురాని మాటలన్నీ కూడా ఇవాళ గుర్తుకొచ్చేస్తున్నాయి. chandrababu naidu గారు మంచి వ్యక్తి, chandrababu naidu గారు మంచి వ్యక్తినే కదా మేము చెప్పేది. మేము ఇప్పుడు నుంచేటి ఆయన రాజకీయాలు చాలా హుందాగా చేస్తాడయ్యా, కక్షపూరిత రాజకీయాలు ఏమి ఉండవు, కుటుంబాల జోలికి వెళ్ళడైనా, ఆడోళ్ళ జోలికి వెళ్ళడైనా, మీ కుటుంబ సభ్యుల జోలికి ఆయన ఏం వెళ్ళడు. ఏదన్నా ఉంటే పేరు నాని, లేదు మొన్న ఎమ్మెల్యేగా నీ కొడుకు పోటీ చేశాడు కాబట్టి రాజకీయ కక్ష అసలు చేయనే చేయనని చెప్పేసి కదా ఆయన చెప్పేది. ఒకవేళ కింద స్థాయి నాయకులు ఎవరన్నా చెయ్యాలని ఒత్తిడి చేసినా నిజంగా పేరు నాని అవినీతి చేశాడా, ఖచ్చితంగా కేసులు కట్టండి, ఎంత అవినీతి చేశాడో బయటికి తీయండి, అరెస్ట్ చేసి లోపలేసేయండి అంటారేమో కానీ నిన్ను అడ్డం పెట్టి పేరు నాని ఏం చేయలేకపోతున్నామండి, ఆ గోడవలన్నీ కూడా పేరు నాని భార్య పేరు మీద ఉన్నాయి కాబట్టి ఆవిడ పైన కేసులు పెట్టేసి ఆవిడ లోపలేద్దామంటే బాబు గారు ఒప్పుకోరు. అది ఒక్క నీ విషయంలోనే కాదు, ఎవరి గుడ్డు ఎవరి విషయంలో అయినా సరే, ఓ పేరు నాని అనో లేదంటే జోగి రమేష్ అనో కొడాలి నాని అనో, మీ విషయాల్లోనే కాకుండా ఎవరి విషయంలో అయినా సరే వాళ్ళ కుటుంబ సభ్యుల జోలికి మాత్రం chandrababu naidu గారు వెళ్ళనివ్వరు.
ఇదే ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి ఉంటే చక్కగా మీరు ఇంకా నాలుగు కేసులు ఎక్స్ట్రా పెట్టండి. ఎందుకంటే chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు భువనేశ్వరి గారి పైన కేసులు పెట్టాలని చూశారు, బ్రహ్మణి గారి పైన కేసులు పెట్టాలని చూశారు. స్వయంగా అప్పుడు మీరే మీ మంత్రులు ఎమ్మెల్యేలు అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి అవసరమైతే మేము కేసులు పెడతాం, లోపలేస్తాం, వాళ్ళని కూడా లోపలేస్తాం అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అవన్నీ మనం మర్చిపోయాం. అవన్నీ మనం మర్చిపోయి ఇవాళ నీ కుటుంబం వరకు వచ్చేటప్పటికి నేను ప్రెస్ మీట్ పెట్టేసి ఏడుపు ఒకటే తక్కువ, ఇంకా ఏడవలేదు అంతేనండి. చాలా అహంకారంతో మాట్లాడేవాడు. ఎప్పుడు మాట్లాడినా పేరు నాని ఏ సందర్భంలో మాట్లాడినా సరే చాలా అహంకారంతో మాట్లాడతాడు. నన్ను ఎవడు ఏమీ పీకలేలే, నన్ను ఎవడు ఏమీ చేయలేలే. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ముఖ్యంగా మహిళల జోలికి వెళ్ళలేదు అని మాట్లాడే మీరు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మంత్రులు ఎమ్మెల్యేలో కార్యకర్తలో కాదు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద సభలు ఎట్టేసుకొని చిన్న చిన్న పిల్లల ముందు పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పేసి అని అవహేళనగా మాట్లాడిన సందర్భాలు ఎన్ని లేవు. ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అయితే లకారాలతో సంబోధించేసి పవన్ పవన్ కళ్యాణ్ గారే వాళ్ళ అమ్మను ఉద్దేశించి తిట్టలేదా? పోసాని కృష్ణమురళి చేత తిట్టించలేదా? బోరుగడ్డ అనిల్ గారి చేత తిట్టించలేదా? మీరు అధికారంలో ఉండి ఇళ్లలో ఉన్న ఆడోళ్ళని ఎంతమందిని అమనబూతులు తిట్టించలేదు మీరు. కాబట్టి పేరు నాని రాజకీయాలు ఎప్పుడూ హుందాగానే ఉండాలి. chandrababu naidu గారు అలాగే చేస్తారు. మీరు మీ నాయకుడు అవసరమైతే chandrababu naidu గారు ఏ విధంగా రాజకీయాలు చేస్తున్నారో చూసి నేర్చుకోండి. మీకు ఇంకొక ఉదాహరణ కూడా చెప్తా. సాక్షి పేపర్ ఉంది, యజమాని భారతిరెడ్డి గారు. సాక్షి సాక్షిలో డిబేట్లు చేసే యాంకర్లు కావచ్చు, లేదంటే అందులో కూర్చొని మాట్లాడే కొంతమంది మేధావులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ, ఇన్క్లూడింగ్ జగన్మోహన్ రెడ్డితో సహా. ఆంధ్రజ్యోతిలో ఏ వార్త వచ్చినా రాధాకృష్ణ గారిని తిడతారు, టీవీ ఫైవ్లో ఏ వార్త వచ్చినా సరే బిఆర్ నాయుడు గారిని తిడతారు, అలాగే ఈనాడులో ఏ వార్త వచ్చినా సరే మన మధ్య లేని వ్యక్తి రామోజీరావు గారు చనిపోయే సంవత్సరం పైన అవుతున్నా సరే ఆయన్ని ఇవాళ కూడా తిడతారు మీరు. దేనికి రా అంటే పత్రికా యాజమాన్యం వాళ్ళే కదా, వాళ్ళవే కదా పేపర్లు అని చెప్పేసి అని. మరి సాక్షి పేపరు సాక్షి టీవీ భారతీరెడ్డి గారి పేరు మీద ఉన్నాయి. ఏ రోజైనా సరే chandrababu naidu గారి నోటి వెంట కానీ లోకేష్ గారి నోటి వెంట కానీ ఏ రోజైనా సరే భారతీరెడ్డి పేరు వచ్చిందా అండి అన్నారా భారతీరెడ్డిని ఉద్దేశించి? అంటే మీరు అందరూ ఇక్కడ బూతులు తిట్టేస్తారు కదా, ఏమన్నా అంటే వాళ్ళే కదా యజమానులు అని చెప్పేసి అని. ఏ తెలుగుదేశం కార్యకర్త కానీ ఏ నాయకుడైనా సరే భారతీరెడ్డి గారిని ఉద్దేశించి ఇప్పటి వరకు ఒక పన్నెత్తి మాట అన్నారా? ఎందుకంటే గొడ్లపోటు chandrababu naidu గారి చేతిలో పెద్ద కత్తెట్టేసి రాసేశారు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని. ఏ రోజైనా సరే ఇవాళకు కూడా, అప్పటి నుంచి ఇవాళకు కూడా ఆ కేసులో chandrababu naidu గారి ప్రమేయం లేదని తెలిసినా కూడా డైరెక్ట్గా బాబాయిని వేసేసింది జగన్మోహన్ రెడ్డి సొంత తమ్ముళ్ళే అని చెప్పి తెలిసినా సరే ఏంటి ఎవడన్నా మాట్లాడా? ఎవడన్నా బూతులు తిట్టాడా? సాక్షిలో ఇవాళ కూడా ఉదయం లేచిన కాంచి ప్రతిరోజు సాయంత్రం వరకు అన్నీ తప్పుడు వార్తలే, అన్నీ తప్పుడు కథనాలే. ఆ సాక్షి పేపర్లో అయితే ఒక్క డేట్ మినహాయించి మిగిలిన వార్త అంతా కూడా పచ్చి అబద్ధాలే. ఏ రోజైనా ఎవడైనా భారతిరెడ్డి గారిని ఉద్దేశించి ఎవడైనా తిట్టాడా? అది మీకు మాకు ఉన్న తేడా. ఎప్పటికైనా తెలుసుకొని అనవసరంగా కొంతమంది నాయకులు ఇంకా పేలిపోతున్నారు, వాళ్ళందరికీ కూడా పేలిపోవద్దని చెప్పేసి నువ్వే చెప్పాలి పేరు నాని.